మేకల్ బండ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల సందడి. ఆషాఢ మాసం బోనాల ఉత్సవంలో భాగంగా మేకల్ బండలోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో మంగళవారం రెడ్డి జాగృతి మహిళా అధ్యక్షురాలు నందికొండ గీతారెడ్డి వెండి బోనం సమర్పించారు.
ఈ సందర్భంగా శివపార్వతి ఫంక్షన్ హాల్ నుంచి ప్రారంభమై మేకల్ బండ శ్రీ నల్లపోచమ్మ దేవాలయం వరకు దాదాపు వందలాది మంది రెడ్డి జాగృతి రాష్ట్ర మహిళలు భారీ ఊరేగింపుగా పోతురాజుల నృత్యాల నడుమ ఆటపాటలతో ఆలయానికి చేరుకున్నారు. అనంతరం అక్కడ అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయాన్ని సందర్శించిన రెడ్డి జాగృతి మహిళా అధ్యక్షురాలు నందికొండ గీతారెడ్డి, రెడ్డి జాగృతి వ్యవస్థాపకులు పిట్టా శ్రీనివాసరెడ్డి, రెడ్డి జాగృతి సహ వ్యవస్థాపకులు కోటం మధుసూదన రెడ్డి తదితర మహిళా నాయకురాళ్లకు ఆలయ కమిటీ అధ్యక్షులు పొన్న వెంకటరమణ శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రెడ్డి జాగృతి మహిళా అధ్యక్షురాలు నందికొండ గీతారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, అందరి ఇళ్లలో అంతా మంచి జరిగేలా అమ్మవారిని వేడుకున్నారని తెలిపారు. పాతనగర బోనాల ఉత్సవాల్లో పాల్గొన్న అశేష భక్త జనకోటికి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి నాయకులు సామా కృష్ణారెడ్డి, రెడ్డి జాగృతి ఉపాధ్యక్షులు గుజ్జా మోహనరెడ్డి, ప్రధాన కార్యదర్శి మందడి కరుణాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మిద్దె తరుణారెడ్డి, ఉపాధ్యక్షులు గూడూరు శ్రీవాణిరెడ్డి, నూకల ప్రశాంతిరెడ్డి, పల్లా విజయారెడ్డి, కోశాధికారి రెడ్డి సబితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో పాత బస్తీలో ఉన్న మేకలబండ అలియాబాద్లోని నల్లపోచమ్మ వారి అమ్మవారికి మేము రెడ్డి జాగృతి మహిళా విభాగం నుంచి ఈరోజు వెండి బోనం సమర్పించడం జరిగింది. వందల మంది మహిళలతో దాదాపుగా ఒక ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ పోతరాజులతో డప్పుల సభ్యుల సప్పుడులతో అంగరంగ వైభవంగా ఈరోజు బోనం సమర్పించడం జరిగింది. ఆషాఢమాసం సందర్భంగా ఇది మన సంస్కృతి సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని ఈసారి మేము రెడ్డి జాగృతి నుంచి మహిళలమందరం దక్కించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆలయ కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఆషాఢమాస బోనాల సందర్భంగా మేకలబండ అలియాబాద్ లాల్ దర్వాజా నల్లపోచమ్మ దేవాలయంలో రెడ్డి జాగృతి మహిళా విభాగం ఆధ్వర్యంలో బోనాలు అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. రెడ్డి జాగృతి రాష్ట్ర కమిటీ మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముప్పై మూడు జిల్లాల నుంచి మహిళా విభాగం అధ్యక్షురాలందరూ ఇవి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అమ్మవారిని తమ సమాజాన్ని చల్లగా ఉంచాలని, ప్రజల యోగక్షేమాలని అమ్మవారు దయ ఉంచి అమ్మవారు వారి వారి ఎల్లవేళ వాళ్ళని కాపాడాలని ఈరోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఈ నల్లపోచమ్మ దేవాలయానికి ఉన్న ప్రతిష్ట ప్రతిష్టను రాష్ట్ర వ్యాప్తంగా మేము విస్తరింపజేయాలనే ఆలోచనతోటి ఈ బోనాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ బోనాలు ఇక్కడ నిర్వహించడానికి అవకాశం కల్పించిన నల్లపోచమ్మ కమిటీ సభ్యులకు, మాకు ఇక్కడ సహకరించిన కృష్ణారెడ్డి సామ కృష్ణారెడ్డి గారికి మరియు ఇక్కడి కార్యవర్గం సభ్యులకు, కాలనీ సభ్యులకు, ఈ నా మేకలబండ అసోసియేషన్ సభ్యులందరికీ మీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరొకసారి మరింత ఘనంగా ఏదైతే ప్రజల క్షేమాలు, రాష్ట్రము సుభిక్షంగా ఉండి దేశం కూడా సుభిక్షంగా ఉండేలో అమ్మ అమ్మకు మంచిగా.